లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ తన ప్రసంగంలో హిందువులను అవమానించారు అని బీజేపీ అలాగే ఆర్ఎస్ఎస్ ఎంత రభస్ చేసినా కానీ సభలో మద్దతు లభించలేదు బయటకు కూడా దాని మీద అనేక విధాల వాస్తవంగా ఆయన అన్నది బీజేపీని కదా హిందువులను ఏమన్నారు ఇలాంటివి వచ్చాయి కానీ ఇప్పటికీ వాళ్ళ ప్రచారం అది సాగిస్తూనే ఉన్నారు ఇలాంటి సమయంలో చాలా ఆసక్తికరంగా స్వామీజీ అది కూడా శంకరాచార్య స్వామీజీ అంటే వాళ్ళ పరంపర కదా ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి జ్యోతిర్ మఠం శంకరాచార్యుడు అభిముక్తేశ్వరానంద స్వామి ఆయన రాహుల్ గాంధీకి మద్దతు తెలుపుతూ ముందుకు వచ్చారు రాహుల్ గాంధీ గురించి కాదు హిందువులు అని చెప్పుకునే వాళ్ళు అని మాత్రమే రాహుల్ గాంధీ అన్నారు హిందువులను ఎక్కడ ఉన్నారు మీరు హిందువులు అని చెప్పుకుంటున్నారు కాబట్టి మిమ్మల్ని అన్నారు మీరు చెప్పేదానికి సంబంధం లేదు హిందూ మతం ఎప్పుడు హింసను కోరుకోదు సత్యాన్ని బలపరుస్తుంది అని రాహుల్ గాంధీ అన్నారు దాంట్లో తప్పేముంది గాంధీ ఏదైతే హిందూ మతం అని చెప్పారో అది మీరు చెప్పేది భిన్నం బీజేపీని ఉద్దేశించి ఆయన వ్యాఖ్యానిస్తే దాన్ని మీరు మొత్తం మతానికి ఆపాదించేసి ఆయన ఏదో హిందూని అన్నాడని చెప్పడం ఇది మీరు పక్కదో పటించేటటువంటి కార్యక్రమం ఇది మంచిది కాదు నిజంగానే హిందూ మతం దానికి అదిగా శాంతిని కోరుకుంటుంది హింస కథ వ్యతిరేకమైంది సత్యాన్ని కోరుకుంటుంది ఇవన్నీ ఈ స్టేట్మెంట్స్ రాహుల్ చేసిన వ్యాఖ్యలన్నీ సరైనవే ఆయన మొదటే స్పష్టంగా చెప్పాడు అని ఇంత ఇంత వివరంగా ఈ స్వామి అభిముక్తేశ్వరంతా ఈయన చెప్తూ ఉన్నారనమాట సరే ఎందుకు చెప్తున్నారు అంటే మరి కొంతమంది స్వాములు ఓ బహిరంగంగా ఇప్పుడు ఉదాహరణకు రవిశంకర్ శ్రీ శ్రీశ్రీ లేకపోతే బాబా రామ్ సరే సరే ఆఖరుకు ఈయన కూడా కోయంబత్తూర్ లో ఆ స్వామి కూడా ఆయన స్వామియే కాదు నిజానికి ఇంకా చాలా ప్రసిద్ధం కదా అలాంటి వాళ్ళందరూ బీజేపీని బలపరిస్తే వాళ్ళు ఏమో నిష్పక్షపాతంగా ఉన్నట్టు ఎవరైనా కొందరు లౌకిక శక్తులను బలపరిస్తే మటుకు వెంటనే వాళ్ళు పొరపాటు చేశారు వాళ్ళు అమ్మ వాళ్ళు అటు తిరిగారంటే ఏమవుతుంది అయోధ్యలో ప్రాణ ప్రతిష్ట సమయంలో కూడా మతాచారాలు పాటించట్లేదని ఈ అవి విమర్శించిన సంగతి మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలన్నమాట సో అయినా కానీ అయింది అక్కడ ఓడిపోయారు ఇప్పుడైతే అక్కడ అసలు సమస్యలు కూడా ఉన్నాయని వార్తలు వస్తున్నాయి అదొక భాగం కానీ ఇప్పుడు మతానికి సంబంధించి మటుకు అనవసరంగా మతాల మధ్య ఈ సమస్యలు తేవద్దు అని ఆయన చెప్తున్న ఈ మాట చాలా విలువైంది కదా ఇంకెవరో చెప్పడం కంటే ఒక స్వామీజీ అందులో శంకర పరంపరలో ఉండాయని చెప్పడం కానీ వీళ్ళకి ముందు వీళ్ళకు మతం ముఖ్యం కాదు కదా మతం పేరుతో రాజకీయం చేయటం ఇక్కడ ముఖ్యం ఇప్పుడు రాహుల్ గాంధీ మణిపూర్ వెళ్ళి అక్కడ పరామర్శించారు నిజానికి ఆయన ఎక్కడెక్కు రాజకీయాలు మాట్లాడలేదు వెంటనే దాని మీద రకరకాల ప్రచారాలు మోదీని కూడా వచ్చి పరామర్శించమని కూడా ఆయన అక్కడ చెప్పారు రాహుల్ గాంధీ ఈ విధమైన చొరవ ఎవరైనా ప్రభుత్వ పక్షమైనా ప్రతిపక్షమైనా బాధితులకు చేరువు కావాలి రెండు వందల మంది చనిపోయారు ఆ చిన్న రాష్ట్రంలో ఉద్రిక్తతలు ఇప్పటికి కూడా సమస్యలు ఉన్నాయి రాహుల్ గాంధీ అక్కడికి వెళ్ళటం మొత్తం దేశం అంతటా కూడా దాన్ని ఆ విషయాలు తెలియటానికి దోహదం చేసింది కానీ ఇది పొలిటిక్స్ రాజకీయం చేయటం అని అంటారు వాళ్ళు అలాగే చేసేది ఎవరు మతాన్నైనా అయినా అన్నది ఇక్కడ గమనించాల్సిన అంశం